పవన్ కళ్యాణ్ గారు ఉంటారు పోలీసు ఎద్ద, అతను ఫోన్ చేసి మాట్లాడించాడు ఇక్కడ.
నిజమా?
ఈ చెర్లను చెర్లను చూపించాడు నన్ను. తాత చెప్పాడు.
నీ నెంబర్ ఎలా తెలిసింది?
అంతే ఇప్పుడు వచ్చారు కదా ఇక్కడ. ఇక్కడికి వచ్చారు.
కానిస్టేబుల్ని పంపించి నీతో మాట్లాడించి
చెర్లను చూపించి అప్పుడు తాత చెప్పించి అప్పుడు వచ్చారు, వెళ్ళారు.
వాయబ్బో. ఈసారి సర్పంచ్ని తప్పించి సీన్ పెట్టేద్దామా?
బతుకుతుంటే బరిసాకులు ఏరుకొని బాతాలు అమ్ముకొని బతుకుతాను కానీ నేను మాత్రం ప్రెసిడెంట్ పదవులాగా నాకు వద్దండి.
అయ్యో పవన్ కళ్యాణ్ చెప్తే మరి అలా వినాలే.
వాళ్ళు చెప్పారని నేను నూతులు పడిపోతున్నాను నేను.
కథలు 100 మంది పోలీసుల్ని కాపలా కాస్తారు తెలుసా?
100 మంది కాదు, 1,00,000 మంది ఉన్నారు. ఇందిరాగాంధీని చంపారు. నేనా మాత్రం
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇదేటయ్యా కోరింటి పదవిస్తానంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
కోరుడు నేను సరే కోరుడు పిరణ నేను చేసుకున్నాడు కర్రీ ఉండదు పిరణ.
ఆ నామినేషన్ పేపర్లు తీసుకురండి, వెళ్ళిగా సంతకాలు పెడతారు వీళ్ళంతా.
ఏదే బుర్ర బుద్ధి మొదలేదండి. మీరు నిలబడండి, నేను నేను నిలబడను. నాకు సమయ
ఏంటి పట్టుకోండి అతన్ని, స్వామిలు పట్టుకోండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి అతను.
స్వామి మీ బుర్ర బుద్ధి లేదు సమయ. ఓ ఏదే పవన్ కళ్యాణ్ గారు ఉంది, నేను మాత్రం పదవిలోకి రానండి. ప్రెసిడెంట్ పదవులు నాకు ఏ పదవులు వద్దండి నాకు.
ఏంటి కుదరదండి, మరి పవన్ కళ్యాణ్ పంపించారు, ఈ నెలగైనా ఈసారి సర్పంచ్ చేసేయండి.
ఓహో నేను సంతకం పెడితే కదా.
ఆ నామినేషన్ పేపర్లు తీసుకురండి, వెళ్ళిగా సంతకాలు పెడతారు వీళ్ళంతా. గెలకపోవడం అనేది ఉండదయ్యా బాబు, నీ వెనకతలు పవన్ కళ్యాణ్ ఉన్నారు. నమస్కారం స్వామి. నమస్తే.
నమస్తే మేడం.
నమస్కారం రామారావు.
మరి
ఏంటి ఫోన్ చేస్తున్నావు?
ఫోన్ చేసాను, మరి ఫోన్ చేసాం.
నీకు ఒంట్లో బాగాలేకపోతే ఫోన్ చేసేస్తావా?
మంత్రి బారు కదా నాకు ఎంపీ తీసుకోరు, నేను పుట్టినరోజు చేరాను.
మాట్లాడితే అంపడి ఎవరండి అంపడి ఒకసారి. నీకు ఒంట్లో బాగాలేదు, నేను చూడడానికి నేను వచ్చాను. నాకు 2 రోజుల నుంచి జ్వరం వచ్చింది తెలుసా?
మరి నువ్వు నాకు చెప్పలేదు.
అదే నన్ను చూడడానికి ఎవరు రాలేదు.
నేను అర్థం అనుకోను.
ఇగో రామారావు గారి దగ్గరికి అనగానే చూడండి ఎంతమంది ఫ్యాన్స్ వచ్చారు.
మీ ఇల్లు ఎక్కడ?
రామారావు గారి సైన్యం ఇదంతా.
ఇతరత్ర కోలు దగ్గర ఉంటాం.
ఇతరత్ర ఉంటాం, నేను ఎతరత్ర తిరగాలి.
అక్కడే ఉంది ఇతర నేను భోజనాలు టిఫిన్లు స్వామిలు అందరూ పెడతాం.
నీకు ఎవరైనా పెడతారయ్యా? నా పేరు అలాంటిది, ఏం చేస్తాం మరి?
నిన్న వాళ్ళ ఇంత దిగారు, నిన్న వాళ్ళ ఇంట్లో దిగారు కోంతలు నరేష్ వాళ్ళ కాడ బోనకెళ్ళాను.
కౌంటర్లకు పెడితే ఏమొస్తుందిలే, పప్పానువేనా?
పప్పురు బాబే.
పప్పు బాబాయ్ పెడతారు అంతే కౌంటర్ల దగ్గరికి వెళ్తే. ఇంట్లో గృహప్రవేశం అంటే ఎవరైనా పప్పు పెట్టాలి కదా, మర్చిపోయాను. చూడు నేను అలాగైపోయాను.
అవును మీరు ఒంటరి బాబు నాకు తిరిగితే నీది ఒక బిర్రప్పు నాకు చెప్పాలి కదా వచ్చింది.
నీకు డబ్బులు కావాలనేటప్పుడు ఫోన్ చేస్తావు ఆఫీస్కి, మేడం ఎలా ఉన్నారు నేరేదని ఫోన్ చేసావా?
ఎంపీ తీసుకో. నేను అడిగితే ఫోన్ అయితే 2 సుట్లు చేశాను అరగంట పోనీ.
దేనికోసం? నా కాల్కి నా
కాదండి, నేను మేడం మీరు చెయ్యనంటే మీరు విజయవాడలో ఉన్నారట.
ఇది మరీ బాగుంది మరి.
నేను విజయవాడ వెళ్ళాను, విజయవాడలో ఉన్నది మేడం, నువ్వు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తున్నా అని మరో చుట్టూ చేసాం. మరో చుట్టూ చేస్తే మీటింగ్లో ఉన్నారు మేడం, మేము వచ్చిన తర్వాత చేస్తాం అన్నారు. నీ దగ్గర ఉన్న పిఆర్ కావాలంటే ఫోన్ చేసి అరగండి.
కాదు, నువ్వు దేనికి చేసావు? ఒకసారి ఏమో బర్త్డేకి డబ్బులు పంపించమని ఫోన్ చేసావు, ఇంకోసారి ఏమో ఒంట్లో బాగాలేదని చెప్పడానికి ఫోన్ చేసావు.
మరి వర్షాలు, మన వర్షాలు
నేను ఎలా ఉన్నాను అడగడానికి ఫోన్ చేసావా?
ఫోన్ చేస్తే ఎత్తనే మేడం గారు ఎక్కడున్నారు, మేడం గారు ఎత్తరున్నారు అంటారు. మీ దగ్గర పిఆర్
మరి ఉండాలి కదా మరి.
అవునా? వాళ్ళు మీటింగ్లో ఉన్నారు, మీటింగ్లో ఉన్నారు, మీటింగ్లో ఉన్నారు అంటారు. అలా కావాలంటే ఇప్పుడు వస్తే అడుగుతున్నావు ఇప్పుడు.
ఇప్పుడు ఫోన్ చేయి, మేడం ఎక్కడున్నారో చెప్తారు.
ఇప్పుడు బేరస్ లేదు,
బ్యాలెన్స్ లేదా?
ఎవరితో అయిపోయింది.
ఇవాళతో అయిపోయిందా? ఏం చేస్తున్నా మరి? ఇంతమంది సైన్యం పెట్టుకున్నావు, రీఛార్జ్ చేసుకున్నావు, నీకు చాలా మంది ఫ్యాన్స్.
ఏ వారితో అయిపోయిందండి?
కాదు కదా, ఏమైపోయింది?
మీకు అత్తమారు చెప్పడమండి,
ఈ వాళ్ళతో అయిపోయి ఉండవయ్యా బాబు, ఈ వాళ్ళతో అయిపోయింది.
ఏ వారితో అయిపోయింది బీర్సాదు.
అతను ఏదో మాట్లాడుతున్నారు, అటు విన్నాను, నీ మాట వినలేదయ్యా బాబు.
ఓహో,
మొహం మీద ఎండ పడుతుందని అంటున్నారు.
ఇక్కడ ఇంతకంటే సర్రగా ఉంటే ఇంకెక్కడ ఉంటుందండి? ఇంతకంటే సర్రగా ఇక్కడే ఉంటుంది. మనం ఎర్రమంతా కొందరిలో ఎంత ఎంత
నువ్వు ఒక్కరోజుకి అలాగుంటే మరి రోజు నేను ఎండలోనే తిరగలరా రామారావు?
తిరగాలంటే ఏరు చేస్తాం, అది తప్పదు నీకు. నాకే ఒక్కరోజు నేను ఇక్కడికి వచ్చి వండుకొని తిందామని ఇంత
మరి అదే రోజు నుంచి ఈ రోజు వరకు తిరుగుతూనే ఉన్నాను నేను. మరి రోజుకు ఒక ఊరు తిరుగుతున్నాను నేను.
ఎలా తిరుగుతారు మీరు? జ్వరాలే రావేది నీకు.
ఏమో నీ పుణ్యం అని నిన్న మొన్న వచ్చిన జ్వరం అయినా కూడా తిరుగుతున్నాను.
అయితే తగ్గిపోతారండి, తగ్గిపోతారు.
జ్వరం అయినా చూసా కదా ఎలాగుందో జ్వరమే,
అదే ఇది మారిపోరు అనుకోను.
2 రోజుల నుంచి జ్వరమే అయినా తప్పదు కదా, నీలాంటి వాళ్ళ దగ్గరికి రావాలి కదా.
ఓహో ఓహో, ఇన్నాళ్ళ శుభ్రంగా ఉంది కదా. ఇన్నాళ్ళంటే చెర్రి కూతురు ఉంది, రేపు చర్రగా అయిపోయినాం
పేషెంట్ లాగా అయిపోయినా,
అంతే.
పెళ్లి కూతురు కదా పేషెంట్ని అయిపోయినా.
అప్పుడు నేను అక్కడికి వస్తే పెర్రి కూతురు ముందు ఇద్దరు బాగా ఉన్నాను, అత్తరికి వస్తే బాగా, ఇద్దరికి మళ్ళీ వద్దరికి ఇప్పుడేమో పేసైతే అయిపోయాను అంతే.
ఇక్కడికి వచ్చినప్పుడే బాగున్నాను, అక్కడికి వచ్చినప్పుడు అవును పోన్లే, నీ విధంగానన్నా జనాలకి నాకు ఒంట్లో బాగాలేదని తెలుస్తుంది.
తెలిసిన నేను ఎంతమందికి చెప్తాం, నేను ఎంతమంది పుతలు తీయించుకుంటున్నాం, అందరూ పుతలు తీయించుకుంటారు.
ఫోటోకి 100 రూపాయలు అని చెప్పి ఛార్జ్ చేసుకో,
ఎందుకో వాళ్ళ దగ్గర తీసుకో డబ్బులు నాకు ఇంత వేసేస్తారు.
ఎవరేసేస్తారు?
ఎందుకు నేను డబ్బులు మనకి వాళ్ళతో సరదా తీసుకుంటారో తీసుకోమంటాను.
కరెక్టే లే, నిన్నెవరు ఏమనీరు, నువ్వు అడగొచ్చు.
నాలుగు అరగను.
నేనైతే ఈసారి ఆ డబ్బులు తీసుకుని నాకు పంపించు, నేను ఇంకొకరికి ఇస్తాను.
ఓహో
నీకు వద్దు కాకపోతే నాకు ఇంకొకరికి ఇవ్వడానికి పనికి
ఓహో, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోను, డబ్బులు తీసుకొని రామారావు అంటారు.
అలా ఏమంటారు, శ్రీదేవి మేడం తీసుకోమన్నారని చెప్పు.
ఆ!
అయితే చెప్తాను నేను పోలీసులు
తీసుకొని ఎంపీటీసీ గారికి ఇచ్చేసేయ్. ఆయన నాకు ఫోన్‌పే చేస్తారు.
పవన్ కళ్యాణ్ గారు ఉంటారు పోలీసులు ఎద్ద, పోలీసులకి అందరికి ఎద్ద ఉంది కదా పవన్ కళ్యాణ్ కదా.
అదే. ఆ! ఆ! పవన్ కళ్యాణ్ పోలీసులకి అందరు హెడ్డా?
కాదండి, పవన్ కళ్యాణ్ గారు ఉంటారు కదా పోలీసు, అవి పోలీసులకి అందరికి ఎద్దట.
ఆ! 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 ఆ!
అతను ఫోన్ చేసి మాట్లాడించాడు ఇక్కడ.
ఏ నిజమా?
మాట్లాడించి సెల్లోకి వెళ్ళి చూపించి మా ఊరా అన్నారు. మా ఊరంతా వెళ్ళి సెర్లో చూపించి నన్ను నేను చెప్తున్నాను అన్నాడు. తాత చెప్పాడు, ఈ సెర్లో చూపించండి నన్ను.
ఆహా!
అక్కడ బోనాలకు 2 దిక్కులు దొరకను, 3 దిక్కులు దొరకను, 4వ దిక్కు దొరకను. ఆ రోజు 3 బోనాలు. అత్తమార నవ్వేస్తుంది.
అదే నాకు అర్థం అవ్వడానికి టైం పట్టింది.
టైం పడుతుంది మాట అర్థం అవడానికి టైం పడుతుంది.
వాళ్ళు అతను బోనం ఉందా, ఇతర బోనం ఉందా, అతను దేవుడి బోనాలు అనేక బంధువులు.
కాదు. ఎండ వస్తుందా?
ఈ మాటలకి అర్థం అవడానికి టైం పడుతుంది స్వామి.
నాకు టైం పడుతుంది కదా! 2 దిక్కలు దొరకలేదు, 3 దగ్గర దొరికా నాకు కొంచెం గ్యాప్ ఇవ్వయ్యా అర్థం చేసుకోవడానికి.
ఓహో, నేను అలాగ అనుకున్నాను.
ఆ! నీ అంత ఫాస్ట్‌గా నేను మాట్లాడాలి కదా!
ఓహో, ఇదొక బిర్రపేత
ఈ ఎవరు నేర్పించారు నీకు ఈ బిల్డప్ అనమాట?
నా ఎంత రాక వస్తుంది.
ఆ! ఈ టీవీలో అవి చూస్తావా డైలీ? ఆ! ఎక్కడే? ఆ!
అలాంటి సోర సినిమా చూస్తున్నాం, సినిమా చూస్తున్నాం.
మరి అలాంటివి చూస్తావు? ఈ బిల్డప్‌లు, కటింగ్‌లు, ఆ! ఏదో ఒక సామెత వదులు.
సంత చెప్పరా?
ఆ! మరి నువ్వు ఇలా ఇలా ఇలాంటి సామెతలు, ఇలాంటి బిర్రప్పులు ఇచ్చుకొని నువ్వు ఫేమస్ అయిపోయావు. చూడు, పవన్ కళ్యాణ్ దగ్గర పని చేసిన అతను నాకు ఫోన్ చేయలేదు.
ఓహో
ఆ!
ఓహో,
నీకు ఫోన్ చేశారు. నీ నెంబర్ ఎలా తెలిసింది?
వాళ్ళకి పోలీసు వచ్చారు కదా,
మీ ఊరా? ఇక్కడికి వచ్చారా?
అంత ఇప్పుడు వచ్చారు కదా ఇక్కడ ఈ ఊరే, ఇక్కడికి వచ్చారు.
ఆ! కానిస్టేబుల్‌ని పంపించి నీతో మాట్లాడించి
చర్రలను చూపించి అప్పుడు తాత చెప్పించి అప్పుడు వచ్చారు, వెళ్ళారు.
వాయబ్బో! ఆ! ఏం చెప్పావు ఏంటి?
బాగున్నాను చెప్పాను.
హ్మ్.
శ్రీరామ్ మేరం నిన్ను ఎక్కడెక్కడ చేసింది, ఎక్కడెక్కడ చూపించింది నేను అన్నాను. శ్రీరామ్ మేరం తీసుకెళ్ళింది మా ఇద్దరం పెందరమైంది అన్నాను. తప్పేముంది?
మరి నీ దగ్గర నవ్వకూడదు కదా!
నువ్వైతే బాగా చేసావు, నిన్ను శుభ్రం శుభ్రంగా ఏదైనా నీకు ఏదైనా అవసరం వస్తే చెప్పు, దాతరకారు కాతరకారు తీసుకెళ్తారు అన్నాడు.
మరి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళలేదు, వస్తాను అన్నారు అంతే.
ఇంట్లో బాగోపోదు కదా మరి.
నాని బాబు దాతరకారు తీసుకెళ్ళాడు.
ఏటి బాగలేదు? ఏ స్వామి, ఏటి బాగలేదు నీకు? ఒంటి కారా?
కారు
కాలా కారా?
ఆ మూడు పనసల దగ్గరికి వెళ్ళాడు కదా, అప్పుడు నొప్పి చేసి ఉంటుంది.
కారు నొప్పి వచ్చింది. ఇదే అప్పుడు మళ్ళీ ఇందసలు చేయించిన, ఇందసలు చేయించి అప్పుడు మళ్ళీ నానిబాబు తీసుకెళ్ళాడు.
చూసావా? కాలు బాగోపోతే ఒకరు, ఒంట్లో బాగోపోతే ఒకరు, నీకు అసిస్టెంట్లు ఇలా ఉన్నారు. ఆ? ఏటి చేస్తాం? అదృష్టవంతుడివి.
దేవుడిచ్చిన రాతండి అది.
అదే అదే. ఆ రాత శ్రీదేవి వల్ల ఇంకొంచెం పెరిగింది. నువ్వు మామూలుగానే అదృష్టవంతుడివి, లేకపోతే ఇంతమంది నీ వెనక అసలు రారు.
ఓహో,
ఓకేనా? ఆ! నువ్వు మామూలుగానే అదృష్టవంతుడివి, దానికి తోడు నేను ఒకటి యాడ్ అయ్యాను అనమాట.
ఇంక తెలియలేదు మీరు వస్తారని సంగతి అందరికీ చెప్పాను, ఇది అది పట్టదు.
ఇంకా చెప్పను నేను.
ఉండమంటే ఉంటాను.
మరి ఇది ఎంత పట్టదా? ఎక్కడి నుంచి సీదా మేరం వచ్చింది వచ్చేస్తారు. నువ్వు ఎత్తరంతే ఎత్తరంత చెప్పేస్తాను.
చెప్పి ఫోన్ చేయి అందరికీ.
పోరు నాకు పోరు బేరసలేదు.
నీకు అసిస్టెంట్లు ఎంపీటీసీలో ఉన్నారు, నీకేం చెప్పు.
అవును కాదండి, నేను ఉన్నది ఉన్నది చెప్పరు. ఇంకా ఊరు చెప్పలేదు. అక్కడ ఉన్న ఆ దుదులు ఈ ఈదులు ఆ ఈదులు ఎక్కడ చెప్పారనుకో నిలబద్దర దాకా సోరణకి వచ్చేస్తారు.
తీసుకొచ్చి వెళ్ళి తీసుకొచ్చి నేను ఉంటాను.
వెళ్ళాలైతే ఆగాను, నువ్వు గంట పడుతుంది.
మరి వెళ్ళు, ఎంతసేపట్లో రాగలవు? ఊరందరినీ తీసుకురాకు.
మరి ఒకరు చెప్పి ఒకరు చెప్పకపోతే రేపు పొద్దున్న నాకెందుకు చెప్పనని అడుగుతారు.
అయ్యబ్బో.
ఆ తర నుంచి నేను వాళ్ళ దగ్గర చీవతరకాయలు అంతే కదా. ఇప్పుడు మేము అక్కడ ఫోన్ చేశారు, అక్కడ ఉన్నా నేను.
నువ్వు ఎక్కడెక్కడ ఉంటావు మరి? నువ్వు ఉండొచ్చు ఎక్కడెక్కడో, నేను మాత్రం ఉండకూడదు.
ఓహో, అందుకని మీరు విజయవాడ వెళ్ళారు, నేను ఇక్కడ ఉన్నాను.
నువ్వు ఎక్కడున్నా కూడా ఎక్కడ ఉంటావో తెలియదు జనాలకి.
అది మాత్రం టైమేనా
నేను ఎక్కడున్నానో అడ్రస్ తెలుసు, నువ్వు ఎక్కడున్నావో అడ్రస్ తెలియకన్నా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసుకున్నాం మేము.
ఫోన్ చేసిన బ్యాలెన్స్ అయిపోయింది
ఏంటి సిమ్ ఏంటి నీది? అది ఐడియా, ఓ బుర్ర ఐడియాలో ఉందన్నమాట నీకు, సెల్ ఐడియా.
ఐడియా.
సరే రీఛార్జ్ చేయమని చెప్తానులే.
అంతే.
ఓకే. మరి పుట్టగొడుగు కూర వండుతావా, చేపల పులుసు కానీ?
కొత్తకొక 2 రోజులు తిరిగాము, దొరకనేను.
అయ్యో
గొరుగెత్తేసింది, అది బాగునేది ఒక సినిమా ఒక చుట్టూ మళ్ళీ దొరకనే. నేలికి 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 11 గంటల దగ్గర తిరిగాము, దొరకను.
మరి ఇప్పుడే
నాతో యంత్రం పంపించను. ఓ చుట్టూ చేపలు దొరికాయంటే ఎంపీ తీసుకొరికి చూపించాం. చిన్న చిన్న రాడా, పెద్ద పెద్ద ఎంతది.
ఓయబ్బో.
మరి ఎందుకని
ఎంత తీసుకున్నావు?
దబ్బరుతుంది దబ్బరుతుంది.
అప్పటికే
మరి అప్పుడు దబ్బరు మరి ఐకార్సులు కాదు ఉందా అది అయితేనంత నేను తీసుకున్నంత.
ఓహో, ఎంపీటీసీ గారికి ఇచ్చేసి డబ్బులు తీసుకున్నారా?
ఏమాత్రం మందు తాగలేదు,
నాకు అర్థం అవ్వలేదులేండి.
నాని బాబు ఎందుకురా పని చేస్తాను.
మందు తాగలేదు ఇంకా.
పత్తులు కొడతాను,
ఏడు కొడుతున్నారు? పట్లు కొడుతున్నారా?
పట్టించి
పత్తులు కొడతాను.
సర్లే, నేను గంట్యాడ వెళ్తున్నాను. పెందుర్తిలో సర్వీస్ చేసి నీలాగా అంతకుముందు వచ్చాం కదా, వాళ్ళకి చేసి గంట్యాడ వెళ్తున్నాను. సరే ఎలాగో నేను చూసినట్టు ఉంటుందని వచ్చాను.
ఓహో, మొత్తం నాకు సోదాలకు వచ్చారన్నమాట.
బిల్డప్ కాదు, నీ గురించి అయితే రాలేదు.
ఓహో,
ఎలాగే నీ ఊరు దాటి వెళ్తున్నాను కదా అని దాటే వెళ్తా.
ఓ గంతరంటే ఇద్దరు గంతరనా, కోతారు మీరు గంతరనా?
ఇక్కడ గంట్యాడే.
ఓ ఇద్దరే దగ్గరే.
అదే అదే, ఎవరో ఒక ఆమెకి అలా ఆయన రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారంట. సరే చూసొద్దాము అని.
ఓహో,
సరే నిన్ను చూసినట్టు ఉంటుంది, ఒంట్లో బాగాలేదన్నావు కదా.
అది మీరు చెప్పండి, నేను మీ ఒంటరి పోయిన ఫోన్ చేస్తే నేను అక్కడికి వస్తాను.
సరే అయితే సరే, ఉట్టి చేతిలో రావడం ఎందుకని పళ్ళు తీసుకురండి, నాకు బాగాలేదని కొనుక్కున్నాను.
ఓహో
సరే నీతో ఉట్టి చేతిలో రాకూడదు కదా,
ఓహో, ఇదొక బిర్రప్ప. ఉత్త చేతులు రానప్పుడు రాళ్ళును మూతగత తేవచ్చు, బుర్రకెత్తిన సరిపోను కదా.
నేను ఎత్తలేని పరిస్థితి ఇప్పుడు.
ఓ
నువ్వు ఎత్తేసుకుని వెళ్ళిపోతావు కానీ నేను ఎత్తలేను.
నేను ఒక్కరిని ఎత్తుకొచ్చి
ఏంటి మనోడు ఊర్లో ఈసారి సర్పంచ్ని తప్పించి సీన్ పెట్టేద్దామా?
నాకెందుకు, నాకు వద్దండి అలాంటి వద్దు నాకు.
వద్దంటే కుదరదు, అందరు నీకే ఓటేస్తారు.
నీకు వద్దంటే కుదరదు.
చేసిన నా ఊసే వద్దండి నాతో.
కుదరదండోయ్,
గెలిచిన ఇటుకాసులు కొడతారా, గెలకపోయినా అతకాసులతో కొడతారు నన్ను.
గెలిస్తే నిన్నెందుకు?
నాతో నన్ను అలాంటి వద్దండి, నాకు పెసిలించి పదరా వద్దండి.
ఎంపటీసే
బతుకుతుంటే బరిసాకులు ఏరుకొని బతాలు అమ్ముకొని బతుకుతాను, కానీ నేను మాత్రం పెసిలించి పదరలేక నాకు వద్దండి.
ఇంకో విషయం తెలుసా, పవన్ కళ్యాణ్ పంపించారు నన్ను ఇక్కడికి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ పంపిస్తే నేను వచ్చాను, లేకపోతే నేను ఊరికే వచ్చాను అనుకుంటున్నావు ఏంటి?
పవన్ గారు నాకెందుకంటే నేను పెసిలింటి పదరం నిలబడమని చెప్పారు నన్ను.
నాకు చెప్పారు పవన్ కళ్యాణ్ ఫోన్ చేయనా?
నాకెందుకు, నేనెందుకు నిలబడుతున్నాను, నాకు అవసరం లేదు. నేను
అయ్యో పవన్ కళ్యాణ్ చెప్తే మరి అలా వినాలే, ఆయన ఇప్పుడు మంత్రి,
అవునా వాళ్ళు చెప్పారని నేను నూతులు పడిపోతున్నాను నేను.
మరి పడాల్సిందే. అయ్యో
మరి పడిపోతాను. మళ్ళీ నా దగ్గరికి వచ్చిన మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
గవర్నమెంట్ ఏం చెప్తే అదే చేయాలి మనం.
ఆహా, ఆ గవర్నమెంట్ ఏదో చెప్తారని చేయమంటే మనం ఎందుకు చేస్తాము?
మరి మరి చెయ్యాలి.
మా ఉద్యోగం నాకు మానేస్తాము.
నువ్వు మానేయడానికి కుదరదు, ఎక్కడికి నువ్వు వెళ్తే అక్కడ ప్రెసిడెంట్ అయిపోతావు, జాగ్రత్త.
వద్దునండి, నాకు అలాంటి పేషెంట్ పదలాగా వద్దండి.
రామారావు సీఎం పవన్ చూశారు కాబట్టి నన్ను మళ్ళీ ఇక్కడికి పంపించారు.
చూసారట. ఓహో,
ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్కి నువ్వు సర్పంచ్ అవుతావు, ఆ నెక్స్ట్ ఎలక్షన్కి ఎమ్మెల్యే అవ్వాలి.
నాకే అమ్మరు వద్దు, ఏది వద్దు, నా సీఎం వద్దు, నాకు ఏది వద్దండి. నాకు ఎందుకు పేషెంట్ పేషెంట్ పదరలే అలాంటి వద్దండి నాకు.
సీఎం ఏమి ఇవ్వర్లే. అయ్యయ్యో వద్దంటే కుదరదు.
నాకేంటి తెలిసినా తిడతారండి, జరగకపోయినా తిడతారండి.
నిన్ను ఎవరైనా తిట్టారనుకో పవన్ కళ్యాణ్ కారు వేసుకుని వస్తాడు,
వదిలి ఏదో కొడుకులు తీసుకెళ్ళి పడతారు. ఎలాంటి పేషెంట్ ఏ మంచి ఇటుకాసి చీవదరకాయలు, అటుకాసి చీవదరకాయలు.
నీ వెనకతలు 100 మంది పోలీసులు నీకు కాపలా కాస్తారు తెలుసా?
100 మంది కాదు, 1,00,000 మంది ఉన్నారు. ఇందిరాగాంధీనే చంపారు నేనా మాత్రం.
ఓయమ్మ నువ్వెక్కడ మామూలుడు కాదురా నాయన, నిన్ను చంపేసినంత కోపం ఎవరికి ఉండదులే.
ఎంతమంది పోలీసు ఇప్పుడు నన్ను అంత నువ్వా మా ఎవరు మరి మరి చంపిన మనిషిని.
మీ ఆవిడ చంపేస్తుందని భయమా? మరి ఇంకెందుకు, మీ ఆవిడే నిన్ను చంపలేకపోయింది.
ఎందుకంటే జిల్లా మొత్తం మీద వెళ్ళిందా, జిల్లా మొత్తం మీద వెళ్ళిందా, అది కూడా చూసింది.
అదా
చూసుకంతా తీసుగా నా ఊసికని తెస్తే బేలు దొరకని ఇక్కడ చేస్తున్నాను నన్ను.
కదా. మరి మీ ఆవిడకే వార్నింగ్ ఇచ్చినాడు, నిన్ను ఎవరైనా చంపడానికి వస్తే నువ్వు ఊరుకుంటావేంటి?
నిజమే కానండి, చంపడానికి వచ్చినప్పుడు అంతే వాళ్ళు నా చెప్పి సత్తరైతే.
అలాగే నిన్నెందుకు చంపుతారయ్యా బాబు, నిన్నే చంపేస్తారని నువ్వెందుకు అనుకుంటావు?
ఆహా, మీకు తెలిసి నాతో తెలిసిందే, నీతో తెలిసి నాతో తెలిసిన
అది ఎందుకు చంపుతారు ఒక మాట చెప్పు పోనీ, నీకే తెలుసులే కానీ.
వాత నిజమే కదా. గెలిచాను, ఒకరు నిలబెత్తారు, గెలిచారనుకో, వీళ్ళేదంటారు మనకు మాతారు, మనకు శుభ్రం చేయించంటారు.
గెలిచావు, చేస్తావు. మరి
గల్లదనుకో, అతకాయ గల్లదనుకో,
నువ్వు గెలకపోవడం అనేది ఉండదయ్యా బాబు, నీ వెనకతలు పవన్ కళ్యాణ్ ఉన్నారు,
అవును గెలిచినా తిడతారండి, గెలపని తిడతారండి.
తిట్టకన్నా ఆయన చూసుకుంటారయ్యా.
ఎంత అమ్మ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, నేనేమో ఇతర ఉంటానా, వాళ్ళు అతర ఉన్నప్పుడు ఇతరు ఉంటారు ఊరుకుంటారు. ఇటుకాసు వెళ్ళి అటు వెళ్తే అటు తప్పులు, ఇటుకాసు వెళ్తే ఇటు తప్పులు అవుతాయి నాకు.
ఏంటి కుదరదండి, మరి పవన్ కళ్యాణ్ పంపించారు, ఈ నెలగైనా ఈసారి సర్పంచ్ చేసేయండి.
నాకు బతుకుంటే బోరసేకలు ఏరుకొని బతుకుతున్నాను, నాకు పదలొద్దండి. నాతొద్దు నాతొద్దు నాతొద్దు, నాకు మరాలంటే వద్దండి. ఇంటికి వచ్చింది
మీరు నెంబర్ల కింద ఉండండి.
నాకెందుకండి, మీకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది తర్రప్ప.
ఫస్ట్ వాటి నెంబర్ నేను
ఓకే.
మీరు ఉన్నాను సమయ నేను ఎందుకు ఉంటాను? మీరు ప్రెసిడెంట్గా ఉన్నాను, మీరు నేను ఎందుకు ఉంటాను?
ప్రెసిడెంట్ మీ నెంబర్లు.
వద్దు, నాకు అలాంటి బాధ వద్దండి.
నీకు రిజర్వేషన్.
నాకు వద్దు, రాతద్దు, వద్దు బాబు. నేను పోతా. ఇది గెలిచినా తిడతారు, గెలపని కుదేస్తారు.
ఆ నామినేషన్ పేపర్లు తీసుకురండి. వెళ్ళిగా సంతకాలు పెడతారు వీళ్ళంతా.
మీరు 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 పోతాలు తీసుకుని వచ్చారు, నా మన సంతకం పెట్టడానికి వచ్చారండి.
నామినేషన్ సంతకాలు పెట్టించుకోవడానికి వచ్చాను.
మీరు ఎందుకు వచ్చింది?
రాజుగారు తీసుకురండి, కారులో ఉన్న పేపర్లు అవి తీసుకురండి.
ఇది బిర్ర బిర్ర బగ్గు కల్లా ఎందుకు వచ్చింది? అలాంటి ఏలే మీరు ఆగలే, మీరు వెతకాలి, మీరేం పెడతారా?
తొందరగా రండి, ఆగడానికి కుదరదు, తీసుకురండి సంతకాలు పెట్టించి. ఆ కవర్లో ఆ పేపర్లు ఉంటాయి కదా, స్టాంపులు అవన్నీ తీసుకురండి.
ఆస్తి గట్టా ఉంది బోల్డు.
ఏలే బుర్ర బుద్ధి మొదలు లేదండి. మీరు నిలబడండి, నేను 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 నిలబడను.
మరి ఆవిడ మేడవలసిన కబురు చేస్తావా?
కుదరదు కుదరదు.
చెప్పు చెప్తాను చెప్పు చెప్తాను.
అలాగా మీ ఊర్లో వచ్చి నేను ఎందుకు నిలబెడతాను?
ఓహో, మీరు ఇలాగ అనుకుంటారండి. మీరు మీకు తెలిసిన నాకు తెలిసిన ఏదో తానకి వెళ్ళే చంపేస్తారా?
మాట్లాడితే చంపేస్తారు చంపేస్తారు.
గెలలేదనుకోండి, గెలిచామనుకోండి, ఈ గెలిచినోడు అవుతుంది నాకు పెర్రి, గెల్లని కూడా అవుతుంది నాకు పెర్రి.
ఇప్పుడు చచ్చిపోతాను భయంతో నువ్వు నామినేషన్ వేయను అంటున్నావు అంతేనా?
లేదు నువ్వు ఉండు,
ఏడు స్వామి,
నాకు నేను ఎందుకంటే నేను సంతకం పెడితే కదే. ఓహో, నేను సంతకం పెడితే కదా.
నామినీ నేను ఉంటాను, నామినీ నేను ఉంటాను.
ఏది నువ్వు మంచిదే, నువ్వు ఉండు ప్రెసిడెంట్కి.
ఇవి ఎంతమంది ఉన్నారు. ఇదేటయ్యా కోరింటి పదవిస్తానంటే నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు?
కోరుడు నేను సరే, కోరుడు పిరణ నేను చేసుకున్నాడు కర్రీ ఉండదు పిరణ.
ఏ అంత బిజీ ఏటున్నావేంటి? ఇదో సంతకాలు తీసుకోండి, సంతకాలు తీసుకోండి.
నేనెందుకు చేసుకుంటా, నా చేత అవసరం. నీకు నా వద్దు, నేను నగుతామే
ఏంటి పట్టుకోండి అతన్ని, స్వామిలు పట్టుకోండి, పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి అతన్ని.
స్వామి, మీ బుర్ర బుద్ధి లేదు స్వామి.
ఎందుకు సంతకం పెట్టాం ముందు?
ఆడా నేను మాత్రం నాకే, నన్ను బదులు నాకేమొద్దు.
స్వాములు ముట్టుకోరేమో,
అలాగే ఉంది కాదు.
మీరు ముట్టుకోండి, ఆయన ముట్టుకోండి. వస్తున్నారు రండి.
ప్రెసిడెంట్కి కదా ప్రెసిడెంట్కి
నీకేం అవదు రామరా.
మీకు నీ వెనక ఎంతమంది ఉన్నారు.
మీరంతారు ఇప్పుడు అంటారు మీరు, ఆ తర్వాత ఏమో వేసేస్తారు నన్ను.
నేను నామినీ నేను ఉంటాను.
నాకేమో నాకు ప్రెసిడెంట్ పదవి వద్దు, నాకేది వద్దు, నాకేది అసలు వద్దు.
రా రా సంతకం పెట్టు, సంతకం రా, తీసుకురండి,
నువ్వు నువ్వు ఒక నిమిషం, నువ్వు వెళ్ళేతే నువ్వు వెళ్ళేత్తా సంతకమా.
నన్నైతే నేను పెట్టాను.
రండి తీసుకురండి.
మీరు స్వామి మీకు తెలుసామే ఏంది పెన్షన్ నాపోతే పెన్షన్ ఇప్పుడు కట్టాము 13 సంవత్సరాలు అయింది పెన్షన్ అనేది చేతున్నాడు.
నీకు నెలకి జీతం ఎంత వస్తుంది తెలుసా
అలాగే అసలు
రామారా?
మీరు నిలబడండి, మీరు నిలబడండి.
ప్రెసిడెంట్గా కొడితే నీకు 6,000 పెన్షన్ ఇలాంటి
6,000 కాదు 6 లక్షలు ఇచ్చినా నాకు అక్కరదు.
సొంత ఇల్లు, సొంత ఇల్లు,
ఇల్లు ఒకటి,
నా సొంత నాకు చాలండి ఇది.
కారు,
ఒక బంగ్లా నీకు వస్తారు.
పోనీ దీన్నే ఇల్లులాగా మార్చేస్తారు.
నా రోజు నా నాలా ఉంది బతుకుని బరసలు ఏరుకుని పైసలు పోతున్నా ఏరను.
పోనీ ఆ ఇంటి ముందు బలుసు చెట్టు వేస్తాంలే పోనీ.
వద్దు నాకు వద్దు.
రా రా ఒక సంతకం చేసే.
బుర్ర బుద్ధి లేదండి మీకు. మీరు ఎక్కడికి వెళ్తా ఉంటే అక్కడికి వెళ్ళండి, నేను ఎందుకు వచ్చాను? ప్రెసిడెంట్ పదవి అంటే మాటల సబ్బాని అనుకునేది.
ఏంటి అంత భయ? మరి వీళ్ళందరూ ప్రెసిడెంట్గా ఉన్న వాళ్ళు అందరూ చచ్చిపోయారా ఏంటి?
ఆహా, అలాగనుకుంటున్నది నీకు తెలిసిందే. వాళ్ళు ఎన్ని పుర్రకలు పడతారు, ఎన్ని బాధలు పడతారు నీకు తెలిసి నాకు తెలిసి, నేను అనుభవించాను నలబెత్తి బతుకుందే. అయితే
ప్రెసిడెంట్ పదవుల్లో అన్ని బాధలు ఉన్నాయన్నమాట.
మరి గ్యారంతగానా నాకు తెలిసిన నీకు తెలిసిన
ఏదో ఒక బాధ చెప్పు, ఏదో ఒక బాధ చెప్పు.
చెప్పితే సాకు, చెప్పకపోతే మీకు.
అది గ్యారంటీ. నువ్వు మాత్రం మాత్రం ఒకవేళ ఇటు రాసి ఏమైనా మాట్లాడామనుకో, ఆరు పేసినంత అత్తెళ్తాడు మన ఇతరమ్మంత మనం అత్తెళ్తాను మాట్లాడదాక అతకసలు రే మనకోసం రమ్మని నువ్వు అతకచ్చు కదా, ఇతర మాట్లాడు అతను మాట్లాడుతుంటు అంతరు ఇంతకు వచ్చిన మనకెత్తుకుని తర్రప్ప.
రా రా. ఏం చెప్పాలి అయితే పవన్ కళ్యాణ్? నువ్వే చెప్పి మరి, పవన్ కళ్యాణ్ నువ్వే చెప్పి వినబడుతుంది ఆయనకి. ఆయన అన్ని చూస్తున్నారు అక్కడ లైవ్, ఇది లైవ్.
ఓ ఏదో పవన్ కళ్యాణ్ గారు ఉంది, నేను మాత్రం పదవిలోకి రానండి, ప్రెసిడెంట్ పదవులు నాకు ఏ పదవులు వద్దండి నాకు చెప్తాను.
ఎందుకు వద్దు రీజన్ అడుగుతున్నారు ఆయన. ఏంటండి రీజన్ అడుగుతున్నారు ఏంటో.
చెప్పాను కదండి, గెలిచినా తిడతారు, గెలకపోయినా తిడతారు. ఒకవేళ గెలిచినా మంచి ఇటుక మంచోడు అంటారు, అటుక చెడ్డోడు అంటారు, అటుక చెడ్డోడు అంటారు, మంచోడు అంటారు. నాకు ఇంతగా తర్రప్పమని బిర్రప్పమని బిర్రప్ప తర్రనండి. నాకు ఇంతగా ఆ బిర్రప్పలో ఏం అవసరం నాకు. నేను డబ్బు కోసం ధనం కోసం నాకు పదవే వద్దు. పదవి ఉన్నా చంపేస్తారు, పదవి లేకపోయినా చంపరు నన్ను.
ఇంకో విషయం తెలుసా, ఇవాళ కనుక నువ్వు వాటి మీద సంతకం చేయలేదనుకో, ఈ ఊరి నుంచి అందరు నిన్ను పంపించేస్తారు.
పంపించి ఇంకా ఇంకొకరికి వెళ్ళిపోతున్నాను.
ఎక్కడ ఏ ఊర్లో ఉండడానికి లేదు ఇంకా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ మాట నువ్వు కాదంటావా?
ఓ ఏ ఊళ్ళో ఉండిపోతే ఎత్తర ఉండాలో నాకు తెలిసిన మీకు తెలిసిన ఇది రాజ్యం గొద్దరిపోయిందటే. ఏ ఏ గుడి కరకని వెళ్ళిపోయి జాగ్రత్తగా పండుగలు ఏ ఇంటి కరక వెళ్ళి రైతు అనుకుని బతుకుతాను, ఆవులు కాచుకొని లేదా ఏ సమ్మురు కాచుకొని ఇంకెందుకు అంత వంతపోతే ఏడు చిత్రం బాగా ఓలే.
ఎవ్వరు ఉండరు, ఎవ్వరు ఉంచరు నిన్ను ఇంకా. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మామూలు కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్
కూడా
పవన్ కళ్యాణ్ నా సంగతి తెలియపోతుంది, నా సంగతి తెలిసిందే.
మామూలు కాదు. మరి ఇంత ధైర్యంగా మాట్లాడుతాను, పదవి ఎక్కువయ్యా అంటే మాత్రం భయపడిపోతున్నావు.
పదవులు కాదు ఎందుకని దానికి ఆ పదవులకి దీనికి బోరు తేడా ఉండు. పదవులకి దీనికి బోరు తేడా ఉండు. అందుకే ఆడలకు ఒకటి రాదు, మగోళ్ళకు ఒకటి లేదు. ఆడవాళ్ళకి మీసం లేదు, మగోడు కరుపు రాదు. అది కరెక్ట్ కదండి.
ఏమో నాయన నాకు తెలియదు, నువ్వే చెప్తే అదే కరెక్ట్.
ఓహో మరి అదే చెప్పాను కదండి.
ప్రెసిడెంట్ పదవి సంతకం పెట్టాము.
నాకు ఏంది మీరు నిలబడండి.
నేను నెంబర్గా సంతకం పెడితే నువ్వు ప్రెసిడెంట్.
ఎంత తీసుకురా, ఎంత తీసుకురా.
నేను నెంబర్గా పెడతాను.
నాదది నాదది నాదది. అసలే నేను ఎక్కడైనా పడితే బాంబే చంపేస్తాను. అది
సర్లేదు మరి నేను వెళ్ళనా? సరిగా ఈ పళ్ళు తీసి కుట్టి చేతితో రాకూడదని
ఓహో
అందా. నాకు కొన్నాను, మళ్ళీ అందులో నీకు కొంచెం ఇచ్చా.
అది తీసుకొని ఎందుకు వచ్చింది?
నావి నాకు ఉన్నాయిలే, మళ్ళీ నీవి నీకు ఇవి.
ఓహో అయితే ఇప్పుడు గంటారు వెళ్తారా?
తొందరగా తెచ్చు. వెళ్ళాలి, వస్తావా?
వెళ్ళమంటావా?
వెళ్ళమంటావా?
అంటే అలాగ
ముందు వస్తా అన్నారు, మళ్ళీ మీరు రమ్మంటారు అంటారు. వచ్చింది ఏ రెండు మాటలు నీ అని మరి నాకేం మాత్రం అభిమానం అని ఉన్నప్పుడు తీసుకెళ్ళాలా, అభిమానం లేనప్పుడు బొగ్గు శిల్పాలా?
అలా కదా. ఇప్పుడు అభిమానం ఉన్నట్ట లేనట్ట?
అది నీది, నీ బుర్రలో ఉంటుంది.
అదే వస్తావా అని అడిగాను అందుకనే.
వచ్చేస్తాను నేను. నాకు పని చేయాలా, పోతారాలా, నాకు ఏళ్ళు తోలాలి, దున్నాలా, ఖాళీగా ఉన్నాను కదా.
అవునులే, నిన్ను ఎవరైనా అడ్డుకోవాలా? ఏం లేదు కదా.
కాదు, ప్రెసిడెంట్ వస్తానని అక్కడ ఎవరో నడుకుంటే మేడంని
అప్పుడు నాకు తెలియదు కదా ప్రెసిడెంట్ మనిషి.
ఇప్పుడు మేము చెప్పేస్తాం కదా, ఇది లైవ్ ఆల్రెడీ అన్ని టీవీల్లో టెలికాస్ట్ అయిపోతుంది.
ప్రెసిడెంట్ అది వెళ్ళిపోయింది.
ఓహో అయిపోయా. నిజం నిజం, నాకు తెలిసిపోయింది, నాకు తెలిసిపోయింది.
పవన్ కళ్యాణ్ అన్నీ చూస్తున్నారు.
ఇక్కడ రేటు ఉందా? ఇక్కడ రేటు ఉందా?
ఇక ఇక్కడ పెట్టాం కదా, ఇక్కడ ఇది పెట్టామా?
ఆహా, మరే మర్చిపో, నేను సోర ఇది మర్చిపో, నేను ఇప్పుడు దాకా మర్చిపో, నేను ఎలాగైతే నేను అది సోరనే
ఇది ఉంటే చాలు అన్నిటికి వెళ్ళిపోతుంది.
మరి ఎలాగెళ్తారు పైకి?
నువ్వు పవన్ కళ్యాణ్ ఎందుకు తిట్టావు? అది కూడా వెళ్ళిపోతుంది.
నేనెంత తిడతాను?
మరి తిట్టలేదా?
ఆయన
చిత్రంగా ఉండదా? గెలితే నేను గెరనంటాను. నేను ప్రెసిడెంట్ పదవి నేను ఉండనండి.
మరో మాటలేదా?
మరి మాత్రమే నన్ను కొన్నారా? నన్ను నేను అమ్ముకుపడ్డానా? నా తిరుమను నన్ను కొన్నారా? లేకపోతే నేను వాళ్ళ దగ్గర నేను అప్ప?
సర్లేండి అయితే. ఆ మిల్లు ఏంటి? మిల్లులో పని చేస్తున్నావా?
నేను మీరు లేని పని చేయలేదండి.
నువ్వు ఎక్కడ పని చేసావురా? ఇది కాదు, చేయకపోయినా జరిగిపోతుంది ఎట్లాగా.
మరి పని చేయకంతే కాదు, పని చేయకంత నాకు ఉత్తరంగానే వస్తారు రోజుకి పోలేరు.
మరి ఏం పని చేస్తున్నావు నువ్వు?
నాకేదో పని ఉంటుంది. మా నాని బాబు ఎందుకంటే సప్పరసాములు వెళ్తాయి, సప్పరసాములు తోలుకెళ్తాను, సప్పరసాములు తోలుకొస్తాను.
ఏంటిదే
అట్లా చెప్పనండి మీకు చూస్తున్నా.
అర్థం చెప్పడానికి నాకు అర్థం అవ్వాలి కదా అసలు.
నేను అన్నీ చెప్పి నేనే చెప్పాను, అర్థమా చెప్పేస్తాను.
అదేంటిది నాకు అర్థం అవ్వాలి కదా. సప్పటి స్వామి
సప్లైర్ సామాన్
సప్లైసా? నాకే కాదు చూస్తున్న వాళ్ళు కూడా నువ్వేమన్నావో ఎవరికి అర్థం కాలేదు.
వీళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు.
వీళ్ళకి అర్థం అవుతుందిలే. ఇది మళ్ళీ చెప్పు ఒకసారి.
సప్పర సామాను తోలడము, చెంతలు, సామాన్లు, మళ్ళీ అవి తోలుకెళ్దాము, తోలు రావడము, మళ్ళీ అప్ప చెప్పడం.
సప్పర్ సామాను. ఓకే. అబ్బే సరే
లెక్క ఒకటి.
మా ఆంధ్రేమో నాకేమో చూసుకుంటాను నేను.
సరే పోన్లే. కానీ నీతో మాట్లాడేంత ఓపిక లేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
నాని బాబు. ఓ ఇది అప్పురే, ఈ చెట్టు కింద నేరంది.
నాకు ఒంట్లో బాగాలేదయ్యా బాబు, నాకు జ్వరం.
ఓహో వంతులు పోలే కదా, మర్చిపోను.
నాకు జ్వరం కాబట్టి ఇంక నీతో మాట్లాడాను అనుకో, ఇంకా ఇంకో ఇద్దరిని పలకరించాలి. ఈ ఓపిక ఉంటే వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళగలుగుతాను, లేకపోతే ఇటు నుంచి ఇటు ఇంటికి వెళ్ళాలి నేను.
ఆహా ఓకే.
సరే ఇలా రా ఏంటి ఎంపీటీసీ గారు, మీ చేతుల మీద కన్నా ఇద్దరు చేతులు 5,000 ఇవి. వెళ్ళు, ఏ హాస్పిటల్కి వెళ్తావో వెళ్ళు.
6,000లో ఉందండి.
అవును 6,000 మర్చిపోయాను, 6,000.
6,000.
అవునండి, మొన్న వచ్చినప్పుడు చెప్పానండి, ఈ తెల్లకాతర వద్దని, నా దబ్బరే కావాలా నేను.
ఏంటి చెప్పావు నేను? నువ్వు చెప్పినట్టు నువ్వు అన్నావు కరెక్టేలే, కానీ మరి అవ్వదు, మరి ఇలాగే ఇవ్వాలి నేను.
మరి ఇది మరి నాకు మారన ఎంపీ వరకు ఇచ్చేస్తాను మార్చమని.
ఇదా
ఇవ్వండి, ఎప్పుడైనా ఇస్తారు కదా, ఇప్పుడు వాళ్ళే కదా చూసుకుంటున్నారు.
ఓకే.
ఇగో నీకు పచ్చడి అంటే ఇష్టం కదా,
మరి మర్చిపోయింది, ఇదేం పత్ర ఇది?
ఇష్టమా? నీకేం కావాలి?
ఇదా ఆవకాయ పచ్చడి.
ఇదే ఓర్రాబే పత్ర.
నువ్వు ఏది కావాలంటే అదే ఇస్తాను.
సరే.
ఓ టమాటా పత్ర అయితే భలేగా ఉంది కానీ.
అయ్యో అయ్యో ఉందా టమాటా పచ్చడి?
మేడం అడగవలసిందండి, అడగవలసింది మరి ఇదే ఇష్టం.
నీకు పచ్చడి ఇష్టం అని చెప్పి పచ్చడి పట్టుకుని వచ్చాను.
ఓహో బాగుంది బాగుంది.
ఆ పచ్చడి
చిన్న ఉప్పు ఎక్కువ వచ్చింది.
కొద్దిగా తగ్గించుకో.
అన్నం ఎక్కువ వేసుకో అందులో.
ఓకేనా?
పచ్చడి బాగా పడాలండి.
పత్రం పత్రం.
ఓకేనా? సెలవా మరి?
ఓకేనండి.
మరి ఆ కాగితం ఎవరికి ఇస్తావు?
ఎంత కొరుకుతుంది, ఎంత తీసి కొరుకుతాను నా ఎకర మారలా తిరుగుదాం.
తెలకేది కాదు స్వామి. ఏ స్వామి, ఇది తీసుకెళ్ళిపోదు.
తీసుకెళ్ళిపోయిందా?
నిజం చెప్పు, మేడంకి చెప్పు.
నిజంగా సామె మేడంకు చెప్పి నాకు ఇది ప్రమాదం సామె. కదిబడి స్వాములకి వెళ్ళారు, కొంతకెళ్ళి రానిసుకుంటున్నాం అంతే. అంటే నేను కాదండి,
ధర్మం అంటే కొండకెళ్ళారు అనుకుంటారు.
ఆహా, మనమైనా కొంచెం ఆలోచిస్తామేమో కానీ ఆయన ఆలోచించాడు. స్పాంటినెన్స్గా ఏది కావాలో అక్కడ అది అలా చెప్పేస్తాడు అంతే.
చెప్పరు ధర్మం.
అంతేలే నాయన.